హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to my channel. బయట చల్ల చల్లగా వర్షం పడుతుంటే వేడి వేడిగా ఏమైనా తినాలనిపించినప్పుడు ఇంకెందుకు ఆలస్యం, ఈ స్వీట్ కార్న్ చాట్ మసాలా రెడీ చేసుకుందాం. ఎలా చేయాలో వీడియో ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని వాటర్ పెట్టుకుందాం. ఈ వాటర్ కొంచెం మరగాలన్నమాట. ఈ వాటర్ బాగా రోలింగ్ బాయిల్ అయినప్పుడు మనం ముందుగా వలుచుకున్న ఫ్రెష్గా ఉన్న స్వీట్ కార్న్ 2 కప్స్ వేసుకొని ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు వేసుకొని ఒక 10 నిమిషాల్లో ఇవి ఉడికిపోతాయండి. సో పసుపు మంచి కలర్లో ఉండటం కోసం కొద్దిగా పసుపు వేసాను. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేసేయండి. సో ఇవి ఒక 10 నిమిషాలు మనం తీసుకునేవి బాగా ఫ్రెష్గా ఉన్నాయి కాబట్టి నాకు 10 నిమిషాల్లో ఉడికిపోయిందండి. సో ఇలా 10 నిమిషాలు ఉడికిపోయిన తర్వాత ఒక స్వీట్ కార్న్ తీసుకొని ఇలా నలిపితే బాగా మెదగాలి, అప్పుడు దాకా ఉంచుకోండి. సో ఇప్పుడు ఇలా ఉడికిపోయిన తర్వాత వీటిని తీసుకొని ఒక స్ట్రైనర్లోకి వడకట్టేసుకుందాము. ఇలానే పెట్టేస్తే వాటర్ అన్నీ కిందకి వెళ్ళిపోతాయి అన్నమాట. వీటిని బాగా స్ట్రైన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని ఈ స్వీట్ కార్న్ని ఒక ప్లేట్లోకి వేసేసుకుందాము. వేసుకున్న తర్వాత ఇందులోకి పావు టీ స్పూను సాల్ట్, పావు టీ స్పూన్ కారం వేసేసుకుందాము. మీరు కావాలంటే గరం మసాలా వేసుకుని నేనైతే యాడ్ చేయట్లేదు. సో ఇప్పుడు ఇందులోకి పైనుంచి కొన్ని ఆనియన్స్ ముక్కలు కొత్తిమీరతో వేసుకొని గార్నిష్ చేసుకోవచ్చు. మీకు కావాలంటే టమాటా కూడా వేసుకోవచ్చు అండి. టమాటా ముక్కలు జలుబు చేస్తుందని నేనైతే వేయట్లేదు. ఎంతో టేస్టీగా హాట్ హాట్గా ఉండే స్వీట్ కార్న్ చాట్ మసాలా రెడీ అయిపోయింది. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది.